నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు senior political analyst Imandi Ramarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, షర్మిల గారు ఇటు తెలంగాణలోని నిలదొక్కున్నట్టుగా అనిపించడం లేదు, అలాగే ఏపీలో కూడా నిలదొక్కున్నట్టుగా అనిపించడం లేదు. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి అయితే ఆవిడ ఎప్పుడో పూర్తిగానే దూరం పెట్టారు, దూరం అయ్యారు. మరి ఇవన్నీ కూడా రాజకీయ పరంగా అసలు ఆమె క్యాపబుల్ గా ఉన్నారా, ఆమె సూట్ అవుతారా, అసలు రాజకీయాలు ఇంకా కంటిన్యూ అవ్వగలుగుతారా అనేది ఒక ప్రశ్నగా ఉంటే, మరోపక్క ఏంటంటే మరలా ఆవిడ కొత్త పార్టీ పెడతారు కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసేసి అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. మరి ఉన్న పార్టీనే విలీనం చేశారు, మరలా కొత్త పార్టీ అని అంటే ప్రజలు నమ్మే అవకాశం అసలు ఎంత మాత్రం ఉంటుంది? అసలు ఇప్పుడు షర్మిల గారి పొజిషన్ ఎట్లా ఉంది రాజకీయాల్లో అనేది వివరించండి సార్.
ఉన్న పార్టీని విలీనం చేయడం కాదు, అక్కడ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం షర్మిలకి అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉండమని ఆంధ్రప్రదేశ్లో. ఈ ప్రెసిడెంట్ స్థానంలో చాలా మహామహులు, చాలా దిగ్గజాలు లాంటి రాజకీయ నాయకులు అందరూ పనిచేసినప్పుడు కూడా ఈవిడికి ఒక అవకాశం ఇచ్చిందన్నమాట. వాళ్ళు ఇచ్చే ఉద్దేశం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారికి మంచి టగ్గి ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. అప్పటికి అంటే షర్మిలని ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్గా ఎంపిక చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీ తాలూకు ఆ వైభవం తగ్గుతుంది కొన్ని కారణాల చేత. అందువల్ల మనం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఊపు అందుకుంటుంది, బతుకుతుంది అనేటువంటి ఆశతో వాళ్ళు ఇచ్చారన్నమాట. తీరా లేదండి, నేను ఆంధ్రప్రదేశ్లో కాదు తెలంగాణలో ఉంటాను, తెలంగాణలో ఉంటే బాగుంటుందని తెలంగాణని షర్మిలయే కోరుకుంది. కోరుకుంటే తెలంగాణలో ఇచ్చినప్పటికీ కూడా ఆవిడ ప్రయత్నాలు చేసింది. ఆవిడ ఉపన్యాసాల్లో కానీ ఆవిడ ప్రయత్నాల్లో కానీ తెలంగాణ వరకు ఏ లోపం లేకుండా చేసింది. అయితే తెలంగాణలో కేసీఆర్ ఆవిడ తాలూకు ఏ ప్రయత్నాలు కూడా ఫలించేలా చేయకుండా అవసరమైతే తన కారుని డ్రోన్స్ తో తీసుకెళ్లిపోయి నానా అవమానాలు చేశారన్నమాట.
అవును అవును.
ఇంకా తెలంగాణకి నీకు ఏమిటి సంబంధం, ఎందుకు వచ్చా తెలంగాణకంటే అదేదో చెప్పింది, నేను నా పుట్టిల్లు ఆంధ్ర అయినట్టయితే తెలంగాణ నా మెట్టినిల్లు, నాకు అధికారం ఉంటుందన్నది. ఏ మాటలు కూడా పని చేయలేదు. అయితే నా దృష్టిలో తెలంగాణలో ఉన్నంత వరకు బాగానే పోరాడింది. కానీ ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడైతే వచ్చిందో నేను ఆశపడ్డా. ఎందుకంటే తన పక్కన ఉన్నారు కేవీపీ రామచంద్రరావు, రఘువీరారెడ్డి, శీలం అంటే మహామహుల మాట, పెద్దవాళ్ళందరూ కూడా తన పక్కన తులసిరెడ్డి వీళ్ళందరూ ఉండేసరికి మళ్ళీ పునర్వైభవం వస్తుందిరా, కాంగ్రెస్ పార్టీ బతుకుతుందిరా అనుకున్నాను నేను. కానీ కాంగ్రెస్ పార్టీలో అధ్యక్షురాలు అయిన తర్వాత ఆఫీస్కి ఎన్నిసార్లు వెళ్ళిందో తెలియదు కానీ 4-5 మీటింగులు అయ్యాయి అంతే. తర్వాత ఆవిడ తాలూకు కార్యక్రమం ఏమీ జరగలేదు. ఎన్నికల్లో కూడా కేవలం వాళ్ళ అన్నయ్య మీద కక్ష తీర్చుకోవడం కోసం పులివెందుల్లోనే ఆ మాసమంతా సావరం వేసి జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయొద్దు అని చెప్పడంతోనే సరిపోయింది. ఇవన్నీ కూడా అధిష్టానం గమనిస్తుంది కదా. ఈరోజు పరిస్థితి ఏమిటి? కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో ఉందా లేదా అనే అనుమానం కలిగే పరిస్థితుల్లో ఉంది.
లేదా? అవును.
తర్వాత స్థానికంగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కొంతమంది నాయకులు, ఏమండి మేము పుట్టినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నాం, కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్నాం కదా, మమ్మల్ని కాదని ఆ అమ్మాయికి ఇస్తే ఆ అమ్మాయికి ఏమి తెలుసు రాజకీయం అని చాలా మంది కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే షర్మిల రిజైన్ చేయడం కాదు, షర్మిలని తీసేసే పరిస్థితి వచ్చింది. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచిస్తే జీరో, కనీసం ఉనికి లేదు. కాంగ్రెస్ పార్టీ ఉందో లేదో తెలియదు. మరి వాళ్ళ అస్తిత్వాన్ని కోల్పోతారు కదా. అందువల్లే కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కొంచెం మంచి సమర్థులైన నాయకుల్ని పెట్టాలి. తొలగిస్తారు. ఎవరైనా ఏం చేస్తారంటే మనల్ని తొలగించేస్తారు అనే అనుమానం వచ్చినప్పుడు వాళ్ళంతలో వాళ్ళే రాజీనామా చేస్తారు. ఈ రాజీనామా కూడా అటువంటిది. ఒకవేళ షర్మిల రాజీనామా చేయకపోతే వాళ్ళే పీకేస్తారు.
అవును.
అది పరిస్థితి. అది ఇకపోతే ఇంకొక పార్టీలో ఇంకో పార్టీ పెడుతుంది, ఇంకో పార్టీలో కొనసాగుతుంది అని ఇవన్నీ ఊహాగానాలు. కానీ ఇంకో పార్టీ ఏమి చేరదు. రేపు పొద్దున చేరినట్టయితే మళ్ళీ వైసీపీలోనే చేరుతుంది.
ఓకే.
ఎందుకు వైసీపీలో చేరుతుందంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టయితే ఆల్టర్నేటివ్ ఇంకెవరు లేరు. వీళ్ళకేముంది, రాజకీయ నాయకులు 1,90,000 చెప్తారన్నమాట. ఇది కేవలం.